మనము ప్రతిరోజు ఇక్కడ ఉదయం ఐదున్నర గంటల నుంచి దాదాపు ఎనిమిది గంటల వరకు ఇక్కడ యోగాభ్యాసం చేస్తూ ఉంటాం కాలేజ్ గ్రౌండ్, పెద్దపల్లి జూనియర్ కాలేజ్ గ్రౌండ్ లోపల. అయితే మనం గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనం ఇక్కడ యోగాభ్యాసం చేస్తున్నాం. మనకు దాదాపు ఒక వంద మంది వరకు మన సభ్యులు ఉండిరి. కాకపోతే కొందరు అందరూ వేరే ఊర్లకు వెళ్ళడం వల్ల ఇక్కడ ఒక ఇరవై ఐదు ముప్పై ఐదు మంది ఎవ్రీ డే యోగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. మేము ఎప్పుడైతే మొదలు పెట్టుకున్నాం అప్పటి నుంచి దాదాపుగా అందరం కూడా ఆరోగ్యంగానే ఉన్నాం. ఇక నుంచి ఇంకా ముందు కూడా ఆరోగ్యంగా ఉంటామని అనుకుంటున్నాం. మా ఇక్కడ ఫౌండర్స్ మా మదనా సేట్ కావచ్చు, మహేంద్ర భాయ్, మా సార్ వకీల్ సాబు, తిరుపతిరావు సార్, రవి, ఇంకా మిగిలిన మిత్రులందరూ కూడా వారి సహకారంతో ఎవ్రీ డే ఇక్కడ యోగా అభ్యాసం చేస్తూ ఉంటాం. ఇది ఎట్లా అంటే ప్రతిరోజు దాదాపు మూడు వందల అరవై ఐదు రోజులు అది ఎండ వాన చలి అనేది లేకుండా ఎవ్రీ డే ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. మా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ గ్రూప్ను ఈ- ఈ రకంగానే కొనసాగించాలి. ఎవరు ఉన్నా లేకున్నా కూడా ఎవ్రీ డే ఈ ప్రాక్టీస్ చేయాలి. మనం ప్రతిరోజు సూర్య నమస్కారాలు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి యోగా ఆ, ఆసనాలతోటి ఎండ్ అయ్యి మళ్ళీ అదేవిధంగా మధ్య మధ్య లోపల మనకు ప్రాణాయామం కావచ్చు, ఆసనాలు కావచ్చు, ఇంకా వేరే యోగిక్ జాగింగ్ కావచ్చు, ఇవన్నీ చేయడం వల్ల సూక్ష్మవ్యాయామాలు అన్నీ చేసుకుంటూ మరి ప్రతిరోజు యోగాభ్యాసం చేస్తున్నాం. ఇది ఒక పెద్దపల్లి టౌన్కే కాకుండా ఆల్మోస్ట్ నాకు తెలిసి చాలా జిల్లాలలో మా మిత్రులందరూ వెళ్ళిన దగ్గర కూడా మన యోగా గ్రూప్ గురించి చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంటది. ఇది ఎ- ఎలాంటి ఫీజు లేకుండా అందరం కూడా ఫ్రీగా ఇక్కడ నేర్చుకుంటుంటాం. మరి దీనికోసం మిగిలిన సభ్యులు ఇంకా ఎవరైనా కొత్తగా జాయిన్ అయ్యేటోళ్ళు కూడా జాయిన్ కావచ్చు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉన్నది. అందరు హెల్తీగా ఉండాలి, ప్రతిరోజు హెల్తీగా ఉండాలి అని అని కోరుకుంటున్నాం. తర్వాత ఇప్పుడున్నటువంటి సమాజం లోపల చూస్తే మన ఆహారపు అలవాట్లు కావచ్చు, ఇతర వాతావరణ పరిస్థితుల వల్ల చాలా మంది అనారోగ్యానికి గురవుతూ ఉంటా అంటారు. మరి ఇట్లాంటి యోగాభ్యాసం చేయడం వల్ల మనం అట్లాంటి అనారోగ్యానికి గురి కాకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ దీర్ఘాయుషుగా మనం జీవించడానికి స్కోప్ ఉంది. కాబట్టి దయచేసి మిత్రులు అండ్ ఇంకా ఇతర వాళ్ళు ఎవరున్నా కూడా ప్రతిరోజు అభ్యాసం చేయాలి. ఒక రెగ్యులారిటీ, ఒక డిసిప్లిన్, అది మనం ఆహార నియమాలలో కావచ్చు, మిగిలిన మన ప్రవర్తన లోపల కావచ్చు, చేంజ్ చేసుకుంటూ మంచి తోటి, మంచి ఆరోగ్యంతో, మంచి క్యారెక్టర్ తోటి, మంచి డిసిప్లిన్ తోటి మన లైఫ్ను కొనసాగించాలని కోరుకుంటున్నాం. Thank you.
చెప్పండి అందరూ.
ఆ మా మాకు ప్రతిరోజు మా రవీందర్ సెట్ కన్నా రవీందర్ సేట్ అల్లం తీసుకొస్తా అంటాడు. మరి అల్లం గురించి చెప్తే కూడా ఇది మనకు జీర్ణశక్తిని పెంచుతుంది. తర్వాత మన బ్లడ్ లోపల ఉండేటువంటి ఆ ఏవైతే క్లాట్స్ ఉంటాయో ఆ క్లాట్స్ ను కూడా కరిగించే అటువంటి ఆ పనిని చేస్తూ ఉంటా ఉంటాయి. మరి ఎవ్రీడే మాకు అది సేమ్ మూడు వందల అరవై ఐదు రోజులు తను ఉన్నా లేకున్నా కూడా ఇంట్లో ఇచ్చినా కూడా మేము తీసుకొచ్చుకొని అది చేస్తా ఉంటాం. మరి ప్రత్యేకంగా తనకు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మా వకీల్ సాబ్ కూడా ఉన్నారు. తను ఆల్మోస్ట్ ఎంతో బిజీలా ఉన్నా కూడా ఫైవ్ థర్టీ అంటే ఫైవ్ థర్టీకి వచ్చేసి ఇక్కడ రోజు యోగాభ్యాసం చేస్తూ ఉంటారు. మరి వాళ్ళందరి సహకారాలతోటే మహేందర్ భాయ్ కావచ్చు, ఇంకా మిగిలిన మా తిరుపతి రెడ్డి సార్, మా రవి, వీళ్ళందరూ కాసేటు మిగిలిన వాళ్ళందరూ కూడా సహకారంతో ఇక్కడ ఎవ్వరం కూడా ఎలాంటి ఇగోలకు పోకుండా ఏది లేకుండా మంచిగా అందరం ఒకరు చెప్తే అందరు వినే అటువంటి లెవెల్లో ఉండే. అంటే ఒక్కొక్కరి వాళ్ళ వాళ్ళ ఆ వృత్తిపరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, వాళ్ళు ఒక్కొక్క లెవెల్లో ఉన్నా కూడా ఇక్కడ మామూలుగా నేను చెప్పినా కూడా, నేను యాజ్ హెడ్ మాస్టర్ అని అనేది పక్కకు పెట్టినా కూడా, నేను ఏది చెప్పినా కూడా వాళ్ళు వినుకుంటూ ఉంటుంటారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొనసాగించాలి, నేనున్నా లేకున్నా ఇంకెవరో ఉన్నా లేకున్నా ఈ శిబిరం మాత్రం ఎప్పటికీ నడవాలనని కోరుకుంటున్నాం, నడుస్తుంది అని నేను కూడా అనుకుంటున్నాం. కాబట్టి ప్రత్యేకంగా మళ్ళొక్కసారి మా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు సార్ చెప్పినట్టు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఒక రోజు ఆగకుండా, అంటే దాదాపు ఎవరైనా చేస్తే ఇప్పుడు డాక్టర్ దగ్గర పోయినా మనకు వారానికి మూడు నాలుగు రోజులు అయితే చేయండి, అర అరగంట చేయండి అని అంటారు. అట్లా కాకుండా మా శిబిరం మాత్రం పొద్దున ఐదున్నరకు కరెక్ట్గా స్టార్ట్ అవుతుంది, తర్వాత ఎయిట్ వరకు పనిచేస్తుంది. అంటే ఆ సారు చలవ వల్లనే. సారు గవర్నమెంట్ టీచర్ అయి ఉండి కూడా దాదాపు ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం పోతుండు కూడా ఇక్కడికి వచ్చి మాకు చెప్పి ఫ్రీగా మళ్ళీ ఒక రూపాయి కూడా ఆశించకుండా చెప్పుకుంటూ మళ్ళా అక్కడికి స్కూల్కి పోయి మళ్ళీ వచ్చి సాయంత్రం మళ్ళీ ఆయన పనులన్నీ చేసుకొని తెల్లారి ఐదున్నరకే మళ్ళీ వచ్చి ఇక్కడ చేస్తానంటే నిజంగా వారికి మేము అందరం కూడా కృతజ్ఞమై ఉంటాం. మా ఆరోగ్యం కూడా వారు చేయబట్టిగా చాలా ఆరోగ్యంగా ఉంటున్నాం. మీరు కరోనా అనే ఒక మూడు సంవత్సరాలు మళ్ళా అతలాకుతలం చేసింది. ఆ టైంలో కూడా అందరం ఇక్కడికి వచ్చి సారు మేము అందరం వచ్చి చేసుకుంటూ ఉన్నాం. ఆ కరోనా పీరియడ్లో మాకు దాదాపు ఎవ్వరికి రాలే, ఒకరికి ఒక పెద్ద మనిషికి ఎవరికో ఒకరికి వచ్చింది, కానీ మిగతా వాళ్ళందరం కూడా ఆ, ఆరోగ్యంగా ఉన్నాం. నేర్చుకొని యోగా చేయండి. ఇంకా బయట వాళ్ళు కూడా దీన్ని చూసి కొంచెం ఇన్స్పిరేషన్ అయ్యి రావాలని కోరుకుంటున్నాం.
Right.
మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా యోగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి నిర్విరామంగా కొనసాగుతున్నది. ఇక్కడ పెద్దపల్లి కాలేజ్ గ్రౌండ్లో ఇరవై ఐదు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మార్నింగ్ ఐదున్నరకు స్టార్ట్ చేస్తే ఎనిమిది గంటల వరకు, అంటే పొద్దున ఐదున్నరకు సూర్య నమస్కారాలతో మొదలుకొని మరియు ఆసనాలు, ప్రాణాయామం, Yogic jogging and exercise అన్నీ కలుపుకొని దాదాపు two and half hour three hours yoga చేయడం జరుగుతుంది.
Yogic jogging.
మా యోగా సభ్యులందరూ కూడా twenty five to thirty members ఉంటారు. ఈ థర్టీ మెంబర్స్ కూడా రోజు మార్నింగ్ ఐదు గంటలకు ఐదున్నరకు స్టార్ట్ అయ్యి ఎనిమిది గంటల దాకా ఉండడం జరుగుతుంది. ఈ క్రెడిట్ అంతా కూడా మా యొక్క గురువు గారు అయినటువంటి శ్రీ దశరథం సార్ గారు వారి ఆధ్వర్యంలో వారి ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి నిర్విరామంగా కొనసాగుతా ఉన్నది. మాకు ఈ సారు చేయబట్టి ఎంత ఆరోగ్యంగా ఉన్నది అని అంటే, మేము ఇంతవరకు కూడా ఒక హాస్పిటల్కి పోయిన సందర్భాలు లేవు, ఒక ఇంజక్షన్ వేసుకున్న సందర్భాలు లేవు. ఆ విధంగా మా ఆరోగ్యం కుదుటంగా ఉండ ఉండడానికి మెయిన్ ముఖ్య కారణమైనటువంటి యోగా గురువు గారు మా దశరథం సార్ గారికి ఈ సందర్భంగా మా సభ్యులందరి తరపున ధన్య ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరియు మన పెద్దపల్లిలో ఉన్న జనాలందరూ కూడా ఎవరో ఒకరు చాలా మంది ఉన్నారు, అందరూ కూడా ఓన్లీ వాకింగ్ చేస్తామని అనుకోని కొందరు కొందరు రన్నింగ్ చేద్దాం అనుకోని, అదంతా కాకుండా అందరూ కూడా యోగా చేయాలి. యోగా చేయడం వల్ల చాలా చాలా బాగుంటది, ఆరోగ్యంగా ఉంటారు. మరియు బాడీని చేంజ్ చేయాలని అంటే బ్రాండ్ చేంజ్ చేయాలండి. ఒక షర్ట్ రాకుంటే బ్రాండ్ చేంజ్ చేద్దామని చూస్తారు అందరు కూడా. అది కాకుండా ఓన్లీ బాడీని చేంజ్ చేసుకున్నట్టయితే మీరు ఏ బ్రాండ్ వాడినా కానీ, ఏ షర్ట్ వేసుకున్నా కానీ, బాడీ అందంగా ఉంటే ఏ షర్ట్ వేసుకున్నా కానీ మీరు అందంగా ఉండగలుగుతారు. సో నేను చెప్పేది ఏంటిది అని అంటే, అందరూ కూడా యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. మా యొక్క సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా అంటే ఐదున్నరకు వచ్చి ఎనిమిది గంటల దాకా ఉండడం వీళ్ళందరి ఓపిక కూడా, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై హింద్. ఈ సందర్భంగా గురు భారత్ మాతా की భారత్ మాతా की యోగా.
జై హింద్, జై జై గురూజీకి గురు.